అవధూత ఓ సాయి అవధూత, జోడుని కర తవ చరణి తలగి మాత, జయ దేవ జయ దేవం. షిరిడి మాజే పండరపుర సాయి బాబా రామావార, బాబా రామావార, సాయి బాబా రామ.
విష్ణుః గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నెల్లూరు జిల్లాలోని కాక్టూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ వరాల సాయిబాబా మందిరం నందు నాలుగో వార్షికోత్సవ వేడుకలు సాయిపాద సేవకులు బొడ్డు పెంచలయ్య గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా మరియు విగ్రహదాతలు జనకల వెంకట నాగేంద్ర కుమార్, వారి ధర్మపత్ని లావణ్య, కుమార్తె డాక్టర్ వెంకట స్ఫూర్తి సాయి, అల్లుడు సుధీర్ కుమార్. అనంతరం సాయి పరంజ్యోతి జ్ఞానపీఠం తిరుపతి వారు చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో సాయి సత్యవ్రతంలో 100 మంది పైగా భక్తులు పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం సాయినామ స్మరణలతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని బాబాని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి బాబా కృపకు పాత్రులయ్యారు. అనంతరం 200 మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం నందు బాబా సేవకులు మాలాద్రిరెడ్డి, చంద్రశేఖర్, ధనుంజయ రెడ్డి, సావిత్రి, శ్రీనివాసులు, పద్మావతి, బొడ్డు ప్రకాష్, బొడ్డు రాములు తదితరులు పాల్గొన్నారు.
వరాల సాయి మందిరం నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు వరాల సాయి మందిరంలో ఉదయం నుంచి అభిషేక కార్యక్రమాలు, విశేష పూజలు మరియు సత్సంగ కార్యక్రమాలు, ముఖ్యంగా తిరుపతి నుంచి వచ్చినటువంటి చిట్టిబాబు గారిచే సాయి సత్యవ్రతం కార్యక్రమం అనేటటువంటిది బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అన్నదాన సంతర్పణ ఈరోజు ఉభయకర్తలుగా DO ఆఫీసులో పనిచేసినటువంటి, ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో పనిచేస్తూ ఉండేటటువంటి జనకల వెంకట నాగేంద్ర కుమార్ గారు, అదేవిధంగా వారి మిస్సెస్ అయినటువంటి లావణ్య గారిది ఉభయము, వాళ్ళ పాప డాక్టర్ సాయి స్పందన, ఆమె మన నారాయణ కాలేజీలో గైనకాలజిస్ట్గా పనిచేస్తూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నేను కాదు జరిపించేది, సాయినాథుల వారే జరిపించుకుంటూ ఉన్నారన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళల్లో మా government employees union retired ఈ యొక్క మన యూనియన్ అయినటువంటి యొక్క స్టేట్ జనరల్ సెక్రటరీ, జిల్లా అధ్యక్షులైనటువంటి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా జిల్లా జనరల్ సెక్రటరీ అయినటువంటి యొక్క వెంకన్న గారు, అదేవిధంగా నా మిత్రుడు శ్రీనివాసులు గారు, ముఖ్యంగా నాకు ఈ మందిర తోడ్పాటులో సహాయ సహకారాలు ఇచ్చినటువంటి పెద్దలు బాబా తర్వాత వారే నాకు మాలాదిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా ఏంటంటే వాళ్ళ యొక్క కోఆపరేషన్ అనేటటువంటిది అందరూ కూడా తప్పక తప్పక ఇస్తూ ఉన్నారు. ఎవరు కూడా లేకుంటే ఇంత అభివృద్ధి అనేటటువంటిది జరగదు. అందువల్ల సాయి బంధువులారా, మీరందరూ కూడా నా యొక్క ఎయిమ్ ఏంటంటే సాయి తత్వంలోకి రండి, సాయిలోకి మీరు విధంగా భక్తిగా ఉండండి, సాయి దగ్గర మీరు ఏ సమస్యలు ఉన్నా కానీ సాయికి చెప్పుకోండి. సాయి సచ్చరిత్ర పారాయణ హేమాడ్ పంత్ రాసినటువంటి ఆ యొక్క గ్రంథాన్ని చదవండి అనేటటువంటిది తప్ప ఇతరత్ర ఏమి లేదు. ఓం సాయిరామ్.
సాయిరామ్.
ఓం ఇచ్చిన వాళ్ళే.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. గురుబంధువులారా, ఈరోజు కాకుటూరులో వరాల సాయి మందిరం 4వ వార్షికోత్సవం జరుగుతుంది. దీని ముఖ్యంగా దీని వ్యవస్థాపకులు శ్రీ బొడ్డు పెంచలయ్య గారు. ఆయన ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. ఇటీవలే రిటైర్డ్ అయినారు. ఆయనకి బాబాగారు ఇచ్చిన సంకల్పంతో, బాబాగారు ఇచ్చిన స్వప్న సందేశంతో ఈ వరాల సాయి మందిరాన్ని కాకుటూరులో ఒక మారుమూలన స్థాపించడం జరిగింది. మరి ఆనాటి నుంచి పెంచలయ్య గారు ఎంతో నిర్విరామంగా ఈ మందిరానికి సేవ చేస్తూ ఉన్నారు. ఎక్కడో మారుమూల ఉన్నా కూడా ఆయన అంతా తిరిగి ఎంతోమంది భక్తుల్ని ఇక్కడికి తీసుకొస్తున్నారు. సాయి సచ్చరిత్ర అనే పుస్తకాన్ని అందరికీ ఇచ్చి అందరినీ చదవమని చెప్తున్నారు. ఎందుకంటే బాబాగారి జీవిత చరిత్రను తెలుసుకోవాలి, బాబాని గురించి తెలుసుకోవాలి అంటే శ్రీ సాయి సచ్చరిత్ర చదవడం ఒక్కటే మార్గం. కాబట్టి అటువంటి సేవ చేసుకుంటూ తన శక్తి కొద్దీ ఎంతోమంది లోకల్గా ఉన్న భక్తులు ఎంతోమంది వాళ్ళ సహాయ సహకారాలు అందుకొని ఇక్కడ మందిరాన్ని స్థాపించి ఇటుకురాయికి ఇటుకురాయి, ఇటుకురాయికి ఇటుకురాయి లాగా ఒక్కొక్కటి చిన్న చిన్నగా కష్టపడి ఈ మందిరాన్ని ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ, ఎందుకంటే బాబా మనకు ఎంతో ఇస్తున్నారు కాబట్టి బాబాకి మనం ఎంతో ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆయన చెప్తున్నాడు కదా, ఎవరైనా నాకు ప్రేమతో 1 రూపాయి సమర్పిస్తే నేను వాళ్ళకి 10 రూపాయలుగా ఇస్తాను అని బాబా చెప్తున్నారు. కాబట్టి ఆయన పెంచలయ్య గారు చాలా మొహమాటము, ఎవరిని ఏమీ అడగరు. కానీ మనందరం కూడా బాబా మీద ప్రేమతో, బాబా మీద భక్తితో అందరం కూడా ముందుకొచ్చి ఈ మందిరాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఎప్పుడూ కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆకలి కొన్న వాళ్ళకి అన్నం పెట్టండి అయ్యా, ఆపదలో ఉండే వాళ్ళని ఆదుకోండి అయ్యా అని వెంకయ్య స్వామి చెప్పినా కూడా బాబా చెప్పింది రెండు ఒకటే కాబట్టి అది ఇక్కడ ఎప్పుడూ జరుగుతూనే ఉంది. కాబట్టి సాయంత్రం నగర ఊరేగింపు ఉంది, ఉదయం నుంచి అభిషేకాలు, పూజలు, ఎంతోమంది భక్తులు వస్తూ ఉన్నారు.
అదేవిధంగా సాయంత్రం నగర ఊరేగింపు ఉంది, రాత్రికి పల్లకి సేవ ఉంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలతో ప్రతి గురువారం ఇక్కడ నిత్య పండుగగా, నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా ఈ మందిరం వెలుస్తూ ఉందన్నమాట. దీనికంతటికీ ముఖ్య కారణం షిరిడి సాయిబాబా ఆశీస్సులు మరియు బొడ్డు పెంచలయ్య గారి సేవ. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి రండి, సేవ చేసుకోండి, బాబాని మీకు ఏం కావాలో అది అడగండి. కాకుంటే ఒకటి, మీరుండేదాన్ని బట్టి కదయ్యా మేముండేది అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఎంత శ్రద్ధ సబూరి పాటిస్తే బాబా రక్షణ కూడా మనకి ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇదందరూ కూడా గమనించి వరాల సాయి మందిరాన్ని అందరూ కూడా దర్శించాలని కోరుకుంటూ, దీనికంతటికీ ప్రధాన కారణం, ముఖ్య కారణం శ్రీ మాల్యాద్రి రెడ్డి గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం. జై సాయిరామ్.
ఈ వరాల సాయి మందిరంలో నాకు బాబా ఇచ్చినటువంటి గొప్ప వరం ఏమిటంటే, ఏ సాయి మందిరంలో అయినా సాయి సేవ చేసుకోవాలని అనుకుంటూ ఉండేవాడిని, సచ్చరిత్ర పారాయణం పూజా ఫలితంతో. కానీ నాకు బాబా ఈ వరాల సాయి ఎక్కడో కాదు, కాకుటూరు గ్రామంలో వరాల సాయి మందిరానికి పోయి సాయి సేవ చేసుకోండి అని చెప్పి ఒక వ్యక్తి ద్వారా నాకు పరిచయం అయ్యాడు. ఇక్కడికి నన్ను పంపాడు. 11 నెలలు వరాల సాయి సేవ చేసుకున్నాను. ప్రతి గురువారము సత్సంగాలు, పల్లకి సేవ అయిన తర్వాతనే నేను ఇంటికి వెళ్ళేవాడిని. అంత సేవ చేసుకున్నాను నేను. చేయించాడు వరాల సాయినాథుడు. నా దగ్గరే ఉండి బొడ్డు పెంచలయ్య గారు ఇలా చేసుకోవాలి అని చెప్పేవాడు. మేము కాకుటూరు గ్రామం అంతా కూడా తిరిగాం. రండి, మందిరానికి రండి, అందరూ సేవ చేసుకోండి, సచ్చరిత్ర పారాయణం చేయండి అని చెప్పడం కూడా జరిగింది. ఎన్నో లీలలు కూడా జరిగాయి. వచ్చిన వారికి ఎన్నో లీలలు జరిగాయి, అద్భుతమైన లీలలు జరిగాయి. కాబట్టి సాయి బంధువులారా, అందరూ వచ్చి ఈ యొక్క మందిరానికి సచ్చరిత్ర పారాయణం చేసుకోవాల్సిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సాయి సత్సంగ పరిత్యాగానికి వచ్చినందుకు పెంచలయ్య గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ సాయిరాం వల్ల ఇప్పుడే ఒక న్యూస్ తెలిసింది. మా కాబోయే కోడలికి ప్లేస్మెంట్ చెన్నైలో తెలిసింది. ఇప్పుడే వచ్చింది ఫోన్, ఇక్కడ ఇప్పుడే ఫోన్ వచ్చింది, చెన్నైలో ప్లేస్మెంట్ వచ్చింది. నాకు చాలా సంతోషం. అడుగు పెట్టాను లేదో ఫోన్ వచ్చింది అక్కడి నుంచి. అందుకని పెంచలయ్యకి మొట్టమొదట కృతజ్ఞతలు చెప్పాలి.
ఆయన పిలవబట్టే కదా నేను రావడం జరిగింది. కాబట్టి సాయిరామ్ గారికి మీ పెంచలయ్య కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ చేస్తున్నాను. Thank you. Om Sairam.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.